అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 16వ తేదీ నా సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి సోమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, సారీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫోన్ చేయడం జరిగింది. అందులో చాలా విషయాలు మాట్లాడారు. అవన్నీ కూడా మీ ముందు పెడుతున్నాం. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు. వాళ్ళ స్వార్థం కోసం పార్టీ వీడి వెళ్ళారు. రకరకాలుగా నా తమ్ముడితో మాట్లాడింది, అవన్నీ కూడా మీకు వినిపిస్తాను. ఆమె ఫోన్లో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తుల ద్వారా మా మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు ఉన్నాయని 3 కోట్లు ఆఫర్ చేసి తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మా తమ్ముడు మా మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలున్నా కుటుంబం అన్నప్పుడు ఉంటాయి, పార్టీలు అన్నప్పుడు కూడా ఒక కుటుంబం లాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి. మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. విజయసాయి రెడ్డి గారి దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను, మాట్లాడుకున్నాం. రాజేంద్ర చెప్తాడు మీకు వివరాలన్నీ.
నేను రాష్ట్ర రాజకీయాల్లోనే ఒకనాడు సంచలనానికి కేంద్రమైనటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, స్వర్గీయ శ్రీనివాసులు రెడ్డి గారి రెండవ కుమారుడును మరియు కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏడవసారి ఎమ్మెల్యేగా గెలవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మా అన్న ప్రసన్న తమ్ముణ్ణి అని మీకు ముందుగా నేను పరిచయం చేసుకుంటున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా, ఆయన ఉన్నప్పటి నుంచి కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడుస్తున్న మా కుటుంబం వారి పట్ల, కుటుంబం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం గలటువంటి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం అని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక అసలు విషయానికి వస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి రాజకీయ నిజరూప దర్శనం ఒక ఆడియో రూపంలో మీ దగ్గరికి తీసుకొస్తున్నానని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాను. అసలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో ఆమె పర్యటిస్తున్నప్పుడు ఒక మాట అన్నారు.
నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెల్ని ఏ ఇంటికైతే కోడలుగా పంపించారో అదే ఇంటికి నేను చెల్లెలుగా కోడలుగా పంపబడ్డానని చెప్పి ఆఖరాకి నల్లపురెడ్డి కుటుంబ పేరునే వాడుకోవాల్సిన పరిస్థితి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వచ్చిందని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు మా మేనత్త స్వర్గీయ హైమావతమ్మ గారు, రాజగోపాల్ రెడ్డి గారి భార్య గారు ఒక దేవత. అసలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి నామాన్ని కానీ పేరును కానీ హైమావతమ్మ గారి పేరును కానీ ఉచ్చరించే అర్హత కూడా ప్రశాంతి రెడ్డి గారికి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. నేను ఒకే విషయం చెప్తాను, ఇంతకంటే ప్రశాంతక్క గురించి నేను ఎక్కువ మాట్లాడను. మాట్లాడితే శ్రీధర్ రెడ్డి గారు ఒక మాట అనొచ్చు, మీ సోదరి కదా అని. నాయనా సోదరే కాదను, ఆ సోదరిని మీకు దత్తత ఇస్తాం, మీరు తీసుకోండి, మీకు ఏకండి అని చెప్పి నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. అసలు వాస్తవం చెప్పాలంటే రాజకీయ నేపథ్యం గల కుటుంబాలలో నల్లపురెడ్డి కానీ ఆనం కానీ ఉండి తరతరాలుగా వస్తున్న కుటుంబాలలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినట్టు నటిస్తామే కానీ అవన్నీ నిజం కాదు. వాస్తవంగా మా అన్న మధ్య మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయం తెలియని ప్రశాంతి రెడ్డి గారు నేను మా అన్నకు వ్యతిరేకం అని చెప్పి ఫిబ్రవరి 16వ తేదీన నాకు ఫోన్ చేయడం జరిగింది. రాజేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు అధిష్టానం నా వెనకబడుతున్నారు, నేనైతే కోవూరు నియోజకవర్గానికి బాగుంటుందని గెలుస్తావమ్మా అని చెప్పి అడుగుతున్నారు, మీరేమంటారమ్మా అని అన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద ప్రేమతోనో అన్న మీద ప్రేమతోనో కాదు, అన్న మీద పోటీ చేసినప్పుడు నా అభిప్రాయం కోరి నా మద్దతు కోరాలనే ఉద్దేశంతో ఆమె నాకు ఫోన్ చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మీకు ఒకే విషయం చెప్తున్నాను, ప్రశాంతి రెడ్డి గారి యొక్క అంతర్గత మనస్తత్వం చాలా పూర్తిగా విరుద్ధం. ఈరోజు సోమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మా గురించి మారిన ప్రశాంతమ్మ గురించి నేను ఒకటే మాట చెప్తున్నాను. నాకు ఆ రోజు ఫోన్ చేసినప్పుడు ప్రశాంతక్క అర్థం పర్థం లేకుండా ఆలోచన రహితంగా ఒక రాజకీయ నాయకురాలని చెప్పుకుంటూ మన ముందుకొచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇంత అమాయకత్వమైనటువంటి మనస్తత్వంతో ఈమె ఎలా వచ్చిందా రాజకీయాల్లోకి అని చెప్పి నాకు అనిపించింది. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, YSRCP పార్టీ నాయకుల గురించి, పెద్ద పెద్ద నాయకుల గురించి కూడా అమాయకత్వంగా వాళ్ళని ఎంత చిన్న చూపు చూసి కరివేపాకులాగా విసిరిపారేసిందంటే నేను చెప్పే వీడియో గురించి మీకు అర్థమవుతుంది. మొదటగా దినేష్ గురించి మాట్లాడింది, పొలంరెడ్డి దినేష్ కుమార్ రెడ్డి గురించి. దినేష్, ఆ పదాలు మీరు విన్నారంటే మీరు స్పోక్స్మెన్గా ఆమె వెనక నిలబడి ఉన్నటువంటి మీరు ఆమెని ఎలా గెలిపిస్తారో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి నేను మీకు తెలియజేసుకున్నాను. ఆమ్నం రామనారాయణ రెడ్డి గారు, బుచ్చి మండలంలో మీరు మా సోదరి ప్రసన్న కుమార్ రెడ్డి గారి రాజకీయ అనుభవం ఉంది కదా, మీరు ఎట్లా మాట్లాడతారండి ఆమె గురించి అని మీరు ప్రసంగించారే. ఈరోజు మీ గురించి ఎంత చీప్గా మాట్లాడారో, మీరు 10,000 ఓట్లతో ఓడిపోతారని చెప్పి మీరు ఎంత బహిర్గతంగా నాతో చెప్పిందో తెలుసుకుని ఈరోజు మాట్లాడండి రామనారాయణ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు, మామా మీ గురించి ఏం మాట్లాడిందో తెలుసు మామా. మీరు సర్వేపల్లిలో ఓడిపోతారని, నన్ను సర్వేపల్లిలో పోటీ చేయమన్నారని, నేనైతే గెలుస్తానని చెప్పి నన్ను పోటీ చేయమన్నారు. విధి లేని పరిస్థితుల్లో ఎవరూ లేనప్పుడు ఆయనకే ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి మీ గురించి చులకనగా మాట్లాడిందే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు. సోమిరెడ్డి కుటుంబ సభ్యుల అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతి రెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత చులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటాను. అయిపోయింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు, అవి వింటే నాకు అసలు తల తిరిగిపోయింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారంట, తెలుగుదేశం పార్టీ ఇంత అవమానం జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి వెళదాం, గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే క్వైట్ అయిపోదామని చెప్పి మీ అన్న ప్రభాకర్ అన్న అన్నాడని చెప్పి నాకు తెలియజేసిందంటే దీన్ని బట్టి రాజకీయ ఉద్దేశం చూడండి. కోవూరుకు వచ్చి చెప్తా ఉందమ్మ ప్రశాంతమ్మ, ఏమని? నేను కోవూరు వదిలిపెట్టి పోనని. ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ప్రశాంతక్కే ఆమె స్వయంగా ఆమె నోటి ద్వారా నాకు వినిపించింది. అంతేకాదు, YSRCP పార్టీ నాయకుల గురించి కూడా మాట్లాడింది దారుణంగా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడింది. ఏం మాట్లాడింది? ఆదాల ప్రభాకర్ అన్న అల్లుడు ప్యాకేజీకి వెళ్ళిపోయినాడని చెప్పి మాట్లాడింది. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి గురించి వాడాని సంబోధిస్తూ నాతో మాట్లాడింది. ఇంత రాజకీయ పరిజ్ఞానం లేకుండా నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చి ఇంతింత అనుభవం కలిగిన రాజకీయ నాయకులతోనే మీరు ఈ విధంగా మాట్లాడితే రేపు రాజకీయాల్లో మీరు ముందడుగు వేస్తే రాజకీయ నాయకుల పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఆమె ఒక్క మాట, చిన్న మాటతో ముగిస్తాను, తర్వాత ఆడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర నిలబడి కోవూరు నియోజకవర్గంలో ప్రచారానికి వెళుతూ లలితా సహస్రనామం చదివేరే, ఖడ్గమాల చదివేరే, అది యూట్యూబ్ ఛానల్ వాడు క్లోజప్లో తీస్తూ మనకు చూపించారు. మీరందరూ చూశారు. అమ్మా ప్రశాంతమ్మ, మీరు చెప్పిన మాట తప్పని మీకు అనిపిస్తే నేను చెప్పలేదు రాజేంద్రకి అని చెప్తే, మీరు నమ్మిన జొన్నవాడ కామాక్షమ్మ, నేను నమ్మిన జొన్నవాడ కామాక్షమ్మ పాదాల మీద మీద ప్రమాణం చేసి చెప్పండి, నేను రాజేంద్రతో మాట్లాడలేదని చెప్పి చెప్పండి, మీరు ఏది చెప్తే అది నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సమయం లేదు కాబట్టి ఆ ఆడియోని మీకు వినిపించదలుచుకున్నాను. ఆ తర్వాత అన్న విజయసాయి అన్న, ప్రసన్న అన్న దీని గురించి మీకు స్పందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రశాంత్ అక్క.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరు.
అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క, ఒక 2 పీజీలు అవి కట్టిస్తున్నానక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక 8 నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే.
అక్క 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 చెప్పండి అక్క.
సరే, ఎందుకు చేశానంటే నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అదే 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 నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
అక్క అక్క.
ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క. అక్క
సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు.
అక్క.
ఫస్ట్ ఈ ఆదాల ప్రభాకర్ అన్న కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు.
అక్క.
ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
అవునా కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
ఆహాహా,
మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క.
రోజు ఇంటికి వస్తారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక.
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క.
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా ఉన్నాను నేను.
నిజమేనక్క.
అక్క.
అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేనుండను అన్నారు.
అక్క.
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పాను నేను.
అక్క. ఆ, ఆ, అక్క.
అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క. అక్క. ఆ. ఆహాహా, అక్క. అక్క.
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క.
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క, వాస్తవేనక్క. ఆ, ఆ, అక్క. అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క, అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు.
ఆ, ఆ,
కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు, సో కోవూరే తీసుకుంటున్నారు.
అక్క. అక్క. అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
ఆ అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా ఇప్పుడు ఆ సుకుమార్ కూడా పోతున్నాడు.
ఆయన అక్క. అవునక్క. అవును అవునక్క.
ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
అక్క.
అది అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
అక్క. అక్క. అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ
ఆ, వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
వాళ్ళేమో ఆ అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది.
ఆ,
ప్లస్ ఎక్కడ ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఒక 10,000 కూడా మెజార్టీ రాదు, 10,000 అన్నా తగ్గద్ది.
ఆ, అక్క. ఆ, అవునక్క. అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఆ, ఆ, అక్క.
ఉదయగిరి బానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క.
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
ఆ, అవునక్క.
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క. అక్క.
ఆ,
అక్క.
అది
నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క. ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి.
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క. అదే కదక్క.
ఉమ్.
అక్క.
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క.
ఉమ్.
కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క. మేము పోయి తిరిగేది చేసేది, అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క.
ఉమ్.
లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
ఉమ్. అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క. అక్క.
అదే నేను మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
ఎక్కడ రాని, ఎక్కడ రాని అక్క అక్క
వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి.
అదే
ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్పి, వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క.
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వమనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, ఓకే ఓకే.
అట్లేక్క అట్లేక్క.
విన్నారు కదా, ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి గారు 10,000తో ఓడిపోతున్నారు. కావలిలో వాడు ప్రతాప్ రెడ్డి మర్యాద కూడా లేదు, గౌరవం కూడా లేదు. చంద్రమోహన్ రెడ్డి గారి గురించి విన్నారు. ఎట్లా చెప్పండి మీరే? ఈమెని రాజకీయ నాయకురాలు అంటామా, కోటీశ్వరాలు అంటామా, నడమంత్రపు సిరి అంటామా? నేనైతే నడమంత్రపు సిరే అంటాను. మధ్యలో డబ్బు వచ్చింది, అహం, అహంభావం, అహంకారం, పొగరు, ఇవన్నీ వచ్చేటట్లు చేస్తాయి డబ్బులు. ఆ పొగరుతోనే ఇవన్నీ మాట్లాడింది. కరెక్ట్ కాదు కదా. విజయసాయన్న గారు మాట్లాడతారు.
తెలుగుదేశం పార్టీలో నాయకత్వం కొరవడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తున్నటువంటి ఈరోజు టికెట్ ఇస్తామని పోటీకి నిలబడినటువంటి అభ్యర్థులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్ళే. అది ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతమ్మ కానీ, ఇక కావ్య కృష్ణారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీరు చెప్పండి, ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎక్కడ? అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళని నిలబెడతా ఉన్నారా? మనం వదిలేసినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి మీరు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే నాయకత్వ లోపం అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. Point number 1. Point number 2, ప్రజాబలం. ఈరోజు మా పార్టీ అధినాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసి చూపించినటువంటి అభివృద్ధి పథకాలు కానీ, 99% మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలు విషయంలో కానీ ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చినటువంటి ఘనత కానీ ఇవన్నీ కూడా ప్రజల మనోభావాలను బట్టి తెలుస్తూ ఉంది. మీరు సిద్ధం యాత్రలో, బస్సు యాత్రలో ఒక్కటే ఒకటి నేను అర్థం చేసుకున్నది, ఆయన్ని కలవంగానే ఆయన బస్సు దిగి ప్రజల్లో మమైకమై వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు కానీ, కొన్నిసార్లు మాట రాకుండా వాళ్ళు ఏం మాట రానటువంటి పరిస్థితి కానీ, అంటే ప్రేమతో ఆప్యాయంగా ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని బట్టి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో పేదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్ వీళ్ళల్లో గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ, కనబరుస్తున్నటువంటి ఆ ప్రేమను చూస్తే మా లక్ష్యం 175కు 175 సాధిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. నెల్లూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలకు 7 గెలుస్తామన్న దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎంత గొప్ప నాయకులైనా కూడా తెలుగుదేశం నిలబెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా YSR కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. బహుశా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవచ్చేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కానీ ఓటు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వేస్తారు. సో కాబట్టి ఎటువంటి సందేహం లేదు. Thank you.